హలో నమస్తే అండి. ఈరోజు నేను పచ్చడి బద్దలు తయారు చేసే విధానం ఇన్స్టెంట్గా మీకు ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. మామిడికాయ ముక్కల్ని ఇలాగ సన్నగా తరుక్కోవాలి, చెక్కు తీసుకుని సన్నగా తరుక్కోవాలి. నేను ఆల్రెడీ ఈ కారం ఎలా తయారు చేయాలో మీకు నేను వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. ఈ కారం తయారీ విధానం ఇలా ఉంది. ఇది ఈ ముక్కల్లో ఈ ముక్కల్లో ఈ తగినంత కారం వేసేసుకుని నూనె వేసి కలిపేయడమే. దాంట్లో కొద్దిగా నూనె వేసి కలిపేయడమే. ఇంకా కొంచెం కారం పడుతుంది, మనం చూసుకుని ముక్కలకి దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఎక్కువ నూనె అయితే అవసరం ఉండదు. ఇది చాలా టేస్టీగా ఉండి ఈ పచ్చడి బద్దల్ని ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చు. ముందుగా కారం ఆడించుకుంటే పని స్పీడ్గా అయిపోతుంది. ఎంతో రుచికరమైన పచ్చడి బద్దలు ఇలా ఈజీగా తయారు చేయొచ్చు. ఈ కారానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఎండుమిర్చి, ఈ కారం ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, ఇంగువ మూడు కొద్దిగా నూనె వేసి వేయించేసి ఇలాగా కచ్చపిచ్చగా గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.